హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Seethakanth car drive చేసుకుంటూ వస్తూ ఉంటాడు. ఈలోపు కారు ఆగిపోద్ది. ఈలోపు అయ్యో అర్జెంట్ మీటింగ్ ఉంది ఆఫీస్కి, సరే ఎవరినన్నా లిఫ్ట్ అడిగి వెళ్ళిపోదామని చెప్పి ఇలా బొట్టన వేలు చూపిస్తూ ఈ వెళ్ళే వెహికల్ని వచ్చే వెహికల్ని అడుగుతూ ఉంటాడనమాట లిఫ్ట్. ఎవరూ ఆపరు. ఈలోపు రామలక్ష్మి ఒక కారులో బ్యాక్ సీట్లో కూర్చుని డ్రైవర్ని పెట్టుకుని కారులో వస్తూ ఉంటుంది. ఈలోపు అక్కడ అప్పుడు వెంటనే కారు ఆగితే వెంటనే సీతాకాంత్ కారు ఎక్కేస్తాడు. అంటే అక్కడ ఒక కారు అడ్డు వస్తుంది, అందుకని ఆపుతాడు రామలక్ష్మి వాళ్ళ డ్రైవర్. నా కోసం లిఫ్ట్ ఇచ్చింది అని చెప్పి, లిఫ్ట్ నా కోసం ఇచ్చారని చెప్పి లోపలికి ఎక్కేస్తాడు సీతాకాంత్. ఏంటయ్యా నువ్వు కారు ఎక్కేసావేంటి అంటే, నేను లిఫ్ట్ అడిగాను కదా అందుకనే కదా నువ్వు నాకు కారు ఆపావంటే, నీకు లిఫ్ట్ కోసం ఆపలేదు, నాకు ముందు వెహికల్ అడ్డొచ్చింది అందుకనే ఆపాను, అందుకని దిగి దిగి వెనకాల మా మేడం గారు ఉన్నారు అంటాడు డ్రైవర్. అయ్యయ్యో వాళ్ళు దీపం అంటున్నారేంటి అని చెప్పి వెనక్కి చూస్తాడు. ఈ లోపు రామలక్ష్మి సెల్ చూసుకుంటూ ఉంటుంది బ్యాక్ సీట్లో. మేడం గారు మీరున్నారా ఈ వెహికల్లోని? అయ్యో నేను రాముని స్కూల్కి తీసుకొచ్చేటప్పుడు మిమ్మల్ని చూసి వెళ్దామని అనుకున్నాను, కానీ అప్పుడే నాకు అర్జెంట్ మీటింగ్ ఉందని ఫోన్ కాల్ రావడంతో రాముని డ్రాప్ చేసి నేను వెళ్ళిపోయాను. ఈరోజు మిమ్మల్ని చూడలేదే అని బాధపడ్డాను, కానీ ఇప్పుడు చూశాను మిమ్మల్ని అనేసి మొదలు పెడతా ఉంటాడు సీతాకాంత్. అప్పుడు రామలక్ష్మి అనుకుంటుంటుంది మనసులో, ఏంటి నేను అమ్మయ్య ఈరోజు నాకు ఈ సీతాగారు గొడవ తగ్గింది అనుకున్నాను, ఎందుకంటే నన్ను వచ్చిన ప్రతిసారి రామలక్ష్మి అని నిరూపించడానికి చాలా ట్రై చేస్తాడు. అప్పుడు అలా ట్రై చేసేటప్పుడు నేను చాలా బయటపడకుండా చాలా కష్టపడుతున్నాను, ఇప్పుడు మళ్ళీ వచ్చి మళ్ళీ మొదలు పెడతాడా ఏంటి అనేసి అనుకుంటూ ఉంటుంది రామలక్ష్మి. ఈలోపు సీతాకాంత్ మొదలు పెడతాడు. ఏమండి మీకు కార్ డ్రైవింగ్ వచ్చా అని అడుగుతాడు అనమాట సీతాకాంత్. అప్పుడు వెంటనే డ్రైవర్ అంటాడు, ఏంటి మా మేడంకి డ్రైవింగ్ వస్తే నన్ను డ్రైవర్గా ఎందుకు పెట్టుకుంటారు, ఆవిడే డ్రైవింగ్ చేసుకుంటూ వస్తారు కదా బయటకు వచ్చేటప్పుడు అని అంటాడు డ్రైవర్. పోనీ మీకు 3 వీలర్ వెహికల్ నడపడం వచ్చా అని మళ్ళీ అంటది. అంటే అప్పుడు అంటే ఆటో అనమాట. అంటే ఇంతకుముందు ఆటో నడిపేది కదా, ఆటో నడిపినప్పుడే కదా సీతాకాంత్ తోటి పరిచయం. అంటే రామలక్ష్మి అని నిరూపించడం కోసం ఈ గతం అంతా గుర్తు చేస్తూ ఉంటున్నాడు అనమాట. అంటే ఆ గతం గుర్తు చేసేటప్పుడు వెంటనే అనేస్తుంది కదా, అవును నేను ఆటో నడుపుతానని అనేస్తుందేమో అనే ఉద్దేశంతో తన నుంచి సమాధానం రాబట్టాలని ఇవన్నీ అడుగుతూ ఉంటాడు. ఈలోపు మళ్ళీ డ్రైవర్ అంటాడు, ఏంటి మా మేడము ఆటో నడపాల్సిన కర్మ ఏంటి, ఇలా ఆటో నడిపే కంపెనీలన్నీ కూడా ఆటోలు తయారు చేసే కంపెనీలు కూడా కొనే సత్తా ఉన్న మా మేడం ఇలాంటి ఆవిడకి ఏవి రావు అని చెప్పేసి అంటాడు. అప్పుడు ఏమండి ఈ బస్తీ ఎక్కడైనా చూసినట్టుందా మీకు అని చెప్పి మళ్ళీ అడుగుతాడు సీతాకాంత్. మా మేడము మొన్నటి వరకు లండన్లో ఉండి ఇప్పుడే వచ్చారు, ఆవిడకి అప్పుడే ఎలా తెలుస్తుంది అని మళ్ళీ అంటాడు డ్రైవర్. ఏంటయ్యా నేను మీ మేడంని అడుగుతుంటే సమాధానాలు నువ్వు చెప్తున్నావేంటి అని అడుగుతారు. అవునండి నేనే చెప్తున్నాను, ఇవన్నీ నిజాలు కాబట్టి అని చెప్పేసి అంటది. అబ్బా నాకు హెడేక్ వస్తుంది, మీరు కాసేపు సైలెంట్గా ఉంటారా అని చెప్పేసి అంటది రామలక్ష్మి సీతాకాంత్ని. ఆహా హెడేక్ వస్తుందా మీకు, అయ్యయ్యో ఏమయ్య అక్కడ టీ కొట్టుంటే ఆపు, ఒక టీ కొట్టిందనుకో ఆవిడ మేడము, అప్పుడు ఈ హెడేక్ పోతుంది అని అంటాడు సీతాకాంత్ కామెడీగా. ఈ లోపు అక్కడ అద్దం ఉంటుందన్నమాట కారులో. రామలక్ష్మి కనపట్టలేదని చెప్పి అద్దం సెట్ చేస్తూ ఉంటాడనమాట వెనక సీట్లో రామలక్ష్మి సీతాకాంత్ కనపడాలనే ఉద్దేశంతో. వెంటనే డ్రైవర్ అంటాడు, ఏంటండి ఏం చేస్తున్నారు మీరు అని అంటే, అంటే వెనక వాళ్ళు కనిపించట్లేదు అందుకనే అద్దం సెట్ చేస్తున్నాను అంటాడు. ఏంటి అంటాడు మళ్ళీ, నీకు అర్థం కాదులే, వెనకాల వెహికల్స్ వస్తున్నాయి కదా, వెహికల్ నీకు కనపడాలని నేను అద్దం సెట్ చేస్తున్నాను అని చెప్పి చెప్తా ఉంటాడు సీతాకాంత్. ఏంటండి ఎన్నిసార్లు చెప్పను మీరు సైలెంట్గా ఉండమని, కాసేపు మాట్లాడకండి ప్లీజ్ అంటది మళ్ళీ రామలక్ష్మి. ఈలోపు ఏమయ్యా మీ మేడంకి తలపోటు పోవాలంటే అక్కడ టీ కొట్టు ఉందా ఆపు అంటాడు. నేను టీ తాగను అని అంటది. అదేంటి ఎందుకు తాగరు, మీకు టీ అంటే ఇష్టమే కదా తాగండి అంటే నాకు ఇష్టం లేదు నేను తాగను. ఏంటి మీరు అక్కడ దిగి టీ తాగితే నిజం బయటకు వచ్చేస్తుందనా అంటాడు. అంటది. అబ్బబ్బే ఏమీ లే, ఏంటి మాట్లాడుతున్నారు అంటది రామలక్ష్మి. అబ్బబ్బే ఏం కాదండి, మీరు పెద్దవారు కదా, మీరు ఆ టీ కొట్టు దగ్గర కూర్చుని టీ తాగితే మీ పరువు పోతుందని మీ స్టేటస్ దెబ్బతింటుందని ఆలోచిస్తున్నారా అనేసి అంటది. అనేసి కారు దిగుతాడు, టీ కొట్టు దగ్గరికి వెళ్తాడు. బాబోయ్ ఇక్కడ నేను ఈ కారులో కూర్చుంటే మళ్ళీ ఏదో డిస్టర్బ్ చేస్తాడు, తర్వాత తనకు అనుమానం రాకుండా మనమే దిగిపోదాం కారు అని అక్కడ టీ కొట్టు దగ్గర ఇద్దరు కూడా బల్ల మీద కూర్చుని టీ తాగుతూ ఉంటారు. టీ తాగుతూ ఉంటే అవన్నీ గుర్తు చేస్తూ ఉంటాడు అనమాట బస్తీ. అంటే అక్కడ కావాలని ఆ టీ కొట్టు దగ్గర ఆపాడు. అంటే రామలక్ష్మి సీతాకాంత్ ఆటోలు నడిపేటప్పుడు ఇద్దరు ఆ టీ కొట్టు దగ్గర కూర్చుని టీ తాగేవారు అనమాట. అంటే తన గతం అంతా గుర్తు చేస్తే ఏదో టైంలో అవునండి నేను ఇక్కడ టీ తాగానో లేకపోతే ఈ ఏరియాలో ఆటో నడిపానో నిజాలు చెప్పుద్ది, నిజాలు రాబట్టడం కోసం ఇవన్నీ గుర్తు చేస్తూ ఉంటాడు సీతాకాంత్. అప్పుడు రామలక్ష్మి అనుకుంటుంది, ఇతను కావాలని నాకు గతం గుర్తు చేస్తున్నాడు, నేను బయటపడాలి, నన్ను రామలక్ష్మి అని నిరూపించాలని ఇతను ప్రయత్నం చేస్తున్నాడు అని మనసులో అనుకుంటుంది మళ్ళీ రామలక్ష్మి. ఈ లోపు టీ తాగుతుంటే, ఏమండి చూడండి ఈ బస్తీ ఎప్పుడైనా మీరు చూసారా, నేనేం చూడలేదు అంటది. నాకు తెలీదు అంటది. ఏమండి ఈ బస్తీతో నాకు చాలా అనుబంధం ఉందండి, నా రామలక్ష్మితోటి నా ఆస్తి అంతా పోగొట్టుకుని నేను రోడ్డు మీద నిలబడినప్పుడు నా రామలక్ష్మితోటి నేను మళ్ళీ తిరిగి సంపాదించుకున్నానండి డబ్బు ఈ ఏరియాలోనే అని చెప్పేసి చెప్తా ఉంటాడనమాట. అంటే రామలక్ష్మి ఇద్దరు వస్తూ ఉంటే రోడ్డు వస్తూ ఉంటే ఒకటికుంటే ఇంకోటి ఫ్రీ అని చెప్పి బట్టలు టీ షర్ట్లు అయ్యి అమ్మటం రామలక్ష్మి, అలాగే ఒక బామ్మ దగ్గర ఇల్లు అద్దె కడగటం, అక్కడేం బూజులు దులిపి అక్కడ అన్నీ కడగటం, అక్కడ ఇద్దరు కలిపి భోజనం చేసి హ్యాపీగా ఉండటం, అలాగే సమస్య మీదే పరిష్కారం మాది అనే బతుకు తెరువు కోసం ఆ కార్యక్రమం మొదలు పెట్టడం, అలాగే అక్కడ శాండీ అనే అమ్మాయి ఒక యూట్యూబర్ ద్వారా తన లైవ్ కండక్ట్ చేయటం, ఇవన్నీ రామలక్ష్మికి గుర్తు చేస్తూ ఉంటాడనమాట. అప్పుడు అందుకనేనండి ఈ ప్లేస్ అంటే నాకు చాలా ఇష్టం, నా రామలక్ష్మితో కలిపిన మధుర జ్ఞాపకాలు ఉన్నాయి ఈ బస్తీలోని అని చెప్తూ ఉంటాడు సీతాకాంత్. వెంటనే రామలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది, అవునండి నాకు కూడా ఈ బస్తీతో చాలా అనుబంధం ఉంది, నేను మీతో సంతోషంగా గడిపాను అంటే ఈ బస్తీలోనే, మీతో గడిపిన సంతోషమైన రోజులన్నీ కూడా నేను ఒక అందమైన జ్ఞాపకంగా మిగిల్చుకున్నానండి అని చెప్పేసి అనుకుని, అయ్య బాబోయ్! ఇంకా ఎక్కువ ఉంటే తనతోటి మొత్తానికి నేను రామలక్ష్మణ్ నా నోటితో చెప్పించేసేట్టున్నాడని అక్కడి నుంచి నేను వెళ్తాను, నాకు టైం అయిందండి అంటే నన్ను కూడా కొంచెం అక్కడ డ్రాప్ చేసిందంటే మీరు ఇక్కడి నుంచి క్యాబ్లో వెళ్ళండి అని చెప్పి సీతాకాంతను అక్కడ వదిలేసి రామలక్ష్మి కారులో వెళ్ళిపోద్ది. కట్ చేస్తే శ్రీవల్లి భోజనం తినిపిస్తూ ఉంటుంది రామ్కి. అక్కడికి శ్రీలత వస్తుంది, అలాగే సందీప్ కూడా వస్తాడు. ఈ లోపు శ్రీలత సెల్ చూస్తూ ఉంటుంది. అప్పుడు శ్రీవల్లి అంటది, ఏంటి అత్తయ్య గారు ఏం చూస్తున్నారు అంటే రాము పుట్టినరోజు వస్తుంది కదా, తనకు ఆన్లైన్లో డ్రెస్ సెలెక్ట్ చేస్తున్నారా అని అంటది శ్రీవల్లి. మాట్లాడకుండా అలాగే ఉంటుంది. ఈ లోపు పొలమారుతుంది అనమాట భోంచేసేటప్పటికి రామ్కి. అత్తయ్య గారు కొన్ని మంచినీళ్ళు ఇవ్వండి పొలమారింది అని అంటే మంచి మళ్ళీ రెండోసారి అత్తయ్య గారు రాముకు మంచినీళ్ళు ఇవ్వండి అని శ్రీవల్లి అంటది. మళ్ళీ అప్పుడు తీసుకొచ్చి అక్కడ పెడతారు. అత్తయ్య గారు తాగించకుండా అలా పెట్టారేంటి అంటే, ఏ వాడికి చేతులు లేవా, వాడు తాగుతాడు అని చెప్పేసి సీరియస్గా అంటది. అప్పుడు వెంటనే రామ్ అంటాడు, ఏ శ్రీలత నిన్ను నేను మంచినీళ్ళు అడిగానా, అడగలేదు కదా, ఎందుకు అలా కోప్పడుతున్నావు, నాకేం అక్కర్లేదు అని చెప్పి శ్రీవల్లి నాకు భోజనం వద్దు అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు రామ్. ఈలోపు ఎందుకండి ఆ పసిపిల్లోడి మీద ఎందుకు అలా కోప్పడుతున్నారు అంటది శ్రీవల్లి. ఏ వాడే కదా నా కూతుర్ని పొట్టను పెట్టుకున్నాడు, వాడి వల్లే కదా నా కూతురు చచ్చిపోయింది అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. అంటే రామ్ ఏంటంటే శ్రీలతల కూతురు సిరి హాస్పిటల్ జాయిన్ అవటం, ఈ లోపు డాక్టరు బిడ్డను బతికించాము తల్లిని బతికించలేకపోయాము అనే మాటలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది శ్రీలత. ఏమి నా కూతురు పోయింది, నా కూతురు అంటే చాలా ఇష్టం, నాకు ఎంత బాధగా ఉంది, ఈడు పుట్టినరోజు నాడే నా కూతురు చనిపోయిన రోజు, ఈడు పుట్టినరోజు చేసినప్పుడల్లా నా కూతురు చనిపోయిందనే బాధ నాకు ఎంతో కడుపులో అలా మోస్తున్నాను, కానీ ఇది సీతాకాంత ముందు బయటపడకూడదు అనే ఉద్దేశంతో అలా దాచుకుంటున్నాను నేను, నీకేం తెలుసు నా బాధ అని చెప్పి అక్కడ నుండి వెళ్ళు అని అంటూ ఉంటుంది. అప్పుడు శ్రీవల్లి, ఏమండి మీరు ఇప్పుడు ఆ కోపం పసిపిల్లోడి మీద చూపించకండి, మీ కూతురు మీకు దూరమైందని ఎలా బాధపడుతున్నారు, రామ్ కూడా వాళ్ళ తల్లి దూరమైందని తను కూడా బాధపడతాడు కదండి అని చెప్పి మంచి చెడ్డ చెప్తుంది అనమాట వాళ్ళ అత్తగారికి శ్రీవల్లి. ఇంకా అక్కడి నుంచి నువ్వేమైనా చెప్పు, నాకు రామ్ అంటే ఇష్టం ఉండదని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అది కాదమ్మా అని సందీప్ చెప్పినా కూడా వినిపించుకోకుండా వెళ్ళిపోతుంది. కట్ చేస్తే అటు ఇటు తిరుగుతాడు రామ్. ఈలోపు అక్కడికి సీతాకాంత్ వస్తాడు. సీతాకాంత్ వచ్చి సారీ నాన్న నాకు ఆఫీస్లో లేట్ అయింది అంటాడు సీతాకాంత్ రామ్ని. కాదు నాన్న నీకు ఒక విషయం చెప్పాలి అని అంటాడు సీతాకాంత్ తోటి రామ్. ఏంటి నాన్న అంటే కూర్చో అని చెప్తే, ఈరోజు మా హెడ్ మిస్ చాలా మంచిగా మారిపోయింది, ఏంటో మా మిస్ నా పట్ల చాలా ప్రేమగా ఉంటుంది నాన్న అంటే, ఏ నాన్న నువ్వేవైనా ఆవిడకి నచ్చే పనులు చేసావంటే, అవును నాన్న నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు కాసేపు ఆడుకుందాము అని అన్నాను, నాతో ఆడుకుంటుంది, నాతో ఆడిపిస్తుంది, నాకు ఎకనామిక్స్ సబ్జెక్ట్ డౌట్, ఎకనామిక్స్ గురించి నాకు లెసన్ దగ్గరుండి చెప్తుంది, అలాగే మరి ఇంకేంటి నాన్న ఎందుకు నీ మీద ఒకేసారి తనకు ప్రేమ వచ్చిందంటే, ఏమీ లేదు, ఈరోజు ఆటలు ఆడుకుందామంటే వద్దు, ఆటలు రోజు ఆటలు ఎందుకు, ఇంకోటి ఏదైనా చెయ్యి, యాక్టింగ్ చెయ్యి అని అన్నది మిస్. ఇలా ఓహోహో అదా, నువ్వు ఏదో సినిమా హీరో యాక్టింగ్ చేస్తుంటావు, దానికి ఫిదా అయిపోయి నేను ముద్దు పెట్టుకుని ఉండుంటుంది రామలక్ష్మి అని అంటూ ఉంటాడు సీతాకాంత్. అది కాదు, నేను యాక్టింగ్ చేసేటప్పుడు నేను నీకులాగా యాక్ట్ చేశాను, అందుకే మురిసిపోయి నన్ను హగ్ చేసుకుంది నాన్న అని చెప్తా ఉంటాడు రామ్. అప్పుడు వెంటనే హగ్ చేసేసుకుంటాడు రామ్ని సీతాకాంత్. అప్పుడు మనసులో అనుకుంటుంటాడు, అవును నా రామలక్ష్మియే, నేనంటే చాలా ఇష్టం రామలక్ష్మికి, నాకు అర్థమవుతుంది నాన్న అని హగ్ చేసుకుని మనసులో అనుకుంటూ ఉంటాడు రామలక్ష్మి గురించి. రామలక్ష్మి నేనంటే నీకు చాలా ఇష్టం, నాకు తెలుసు రామలక్ష్మి అని మనసులో రామలక్ష్మి గురించి గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అంతే ఫ్రెండ్స్.